కాలానుగుణంగా వయసు పెరుగుతున్నప్పుడు శరీరం క్షీణించడం మొదలవుతుంది మరియు కొన్ని ప్రాథమిక విధులను నిర్వహించే శక్తిని కోల్పోతాం. అదే సమయంలో వివిధ వ్యాధులకు గురయ్యే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా కంటి చూపు. అనేక విషయాలు తెలుసుకోవటానికి కంటి చూపు ఎంతగానో సహాయపడుతుంది. అందుకున్న సమాచారంలో తొంభై శాతం కంటి చూపే అందిస్తుంది మరియు దీని వలన నిర్ధారించబడిన అడ్డంకులను నివారించేందుకు సహాయపడుతుంది. అయితే ఈ కోణంలో వాస్తవానికి వృద్ధాప్యంలో జ్ఞానేంద్రియాలలో ప్రభావితమయ్యే మొదటి అంగం కన్ను. గత యాభై సంవత్సరాలలో సాంకేతిక మరియు విజ్ఞానపరంగా వైద్యం చాలా అభివృద్ధి పొందింది. ఈ రోజుల్లో ధరించే కళ్ళద్దాలు మరియు కంటి ఉపరితలంపై అమర్చు అద్దాలు ముందు కంటే చాలా మెరుగ్గా ఉన్నాయి. అయితే ఇది ప్రధాన సమస్య చికిత్స కాదు. కంటి దృష్టిలో లోపాన్ని అద్భుతమైన పరిష్కారం మీకు తెలియచేస్తాం. కంటి దృష్టి లోపాన్ని సహజంగా నివారించలేదు. కేవలం కొన్ని వారాలలో మీ కంటి చూపు సహజంగా మెరుగుపరిచే ఒక అద్భుతమైన పరిష్కారం మేము మీకిప్పుడు చెప్పబోతున్నాం. నమ్మకంతో ప్రయత్నించి విశేష లాభాలను పొందండి. ఈ పరిష్కారం కుంకుమ పువ్వు నుంచి తయారవుతుంది. ఇది ఒక సహజమైన నివారణ మార్గంగా చెప్పొచ్చు. సిల్వియా బిస్టీ శాస్త్రవేత్త కుంకుమ పువ్వు కంటి చూపు లోపాన్ని సరిచేయగలదని ప్రకటించారు మరియు మీరు చాలా తక్కువ సమయంలో దృష్టిని మెరుగుపరచగలుగుతారు. అయితే ఇది తయారు చేసుకునే విధానాన్ని ఇప్పుడు మీకు చెప్పబోతున్నాం. ఒక పాత్రలో ఒక కప్పు నీరు పోసి మరిగించండి. నీరు వేడైన తర్వాత ఒక గ్రామ్ కుంకుమ పువ్వు, అది కేవలం నూట ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఉంటుంది. అన్ని కిరాణా షాపుల్లో లభ్యమవుతుంది. ఈ వేడి నీటికి కుంకుమ పువ్వును జోడించి కేవలం ఒక నిమిషం పాటు మిశ్రమంను తక్కువ మంటలో మరిగించండి. పూర్తిగా చల్లబడే వరకు ఆగి వడగట్టడం. చివరిగా ఐచ్ఛికంగా తీయని రుచి కోసం కొద్దిగా ముడి తేనెను జోడించండి. ప్రతి రాత్రి నిద్రించే ముందు ఈ కుంకుమ టీ మొత్తం కప్పును తాగేయండి. కంటి చూపు కేవలం కొన్ని వారాలలో మీ సొంతమవుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.